రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపినటువంటి ప్రణయ్ పరువు హత్య కేసులో కోర్టు సంచలనమైనటువంటి తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో ప్రణయ్ కుటుంబ సభ్యులందరూ కోర్టు తీర్పు మీద స్పందించారు. కానీ ప్రణయ్ భార్య amrutha pranay మాత్రం దీని మీద స్పందించలేదు. పైగా amrutha pranay సోషల్ మీడియా అకౌంట్లలో తన పేరు మార్చుకుంది, ప్రణయ్ పేరు తీసేసి అమృతవర్షిణిగా మార్చింది అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ప్రణయ్ హత్య కేసులో నిన్న కోర్టు సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది.
నమస్తే.
తీర్పు ఇచ్చిన తరువాత ప్రణయ్ కుటుంబ సభ్యులు ఆ తీర్పు మీద వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కానీ ప్రణయ్ భార్య అయినటువంటి అమృత మాత్రం ఈ కేసు గురించి ఇప్పటివరకు, ఈ తీర్పు గురించి ఆవిడ ఎక్కడ బాహాటంగా బయటకు వచ్చి మాట్లాడలేదు. పైగా amrutha pranay అని ఉండేది తన సోషల్ మీడియా అకౌంట్లో, ఆ పేరు మార్చి ఇప్పుడు అమృతవర్షిణిగా మార్చుకుంది అంటూ ఆవిడని ట్రోల్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా. ఏంటి మేడం, దాన్ని ఎలా చూడాలి?
తీర్పునైతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరము స్వాగతించాలి. ఇది ఒక కులోన్మాద దురహంకార హత్య. ఇప్పుడు మీ అమ్మాయి మీకు ఇష్టం లేకుండా మీరు చెప్పిన అతన్ని కాకుండా పెళ్లి చేసుకుంది. ఆ దీనికి కారణం అంతా ఆ అబ్బాయి. ఆ అబ్బాయిని చంపేస్తే మళ్ళీ నా కూతురు నా దగ్గరకు వచ్చేస్తుంది అనే ఒక ఉద్దేశంతో వేరే వాళ్ళు ఒక అబ్బాయిని కనటమే తప్పు అన్నట్లు ఆ అబ్బాయిని చంపేయటాన్ని మనం ఈ ఆధునిక కాలంలో మనం స్వాగతిస్తామా? ఎవరైనా స్వాగతిస్తామా?
లేదు.
రేపు మన ఇంట్లో అమ్మాయే ఇంకో వేరే కులం అతన్ని పెళ్లి చేసుకుంటుంది. చేసుకుంటే మనం ఇలాగే చంపేయటానికి సిద్ధపడతామా? ఇది ఆలోచించాల్సిన ప్రశ్న. మరి వాళ్ళు చేసింది చట్ట వ్యతిరేకమైన పని కాబట్టి చట్ట వ్యతిరేకమైన పని చేసినందుకు గాను వాళ్ళు శిక్ష అనుభవించవలసిందే. చట్టాన్ని చేతిలోకి తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఒక హత్య చేస్తే హత్యకి ఏ విధమైన శిక్ష ఉంటుందో ఆ శిక్ష పడింది.
అంటే ప్రణయ్ పరువు హత్య కేసులో ప్రణయ్ని చంపినటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వారికి శిక్ష పడడానికి కారణం ఇక్కడ అమృత అంటూ కూడా అమృత మీద చాలామంది కమెంట్ చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇది చాలా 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 తప్పు. ఏం జరిగినా అమృతదే తప్పు అని అనడం మట్టుకు నూటికి నూరు పాళ్ళు తప్పు. అమృతరావు మారుతీరావు ఎలా అయితే ఆ అబ్బాయిదే తప్పు, నా కూతుర్ని బుట్టలో వేసుకున్నాడు అని అతన్ని చంపింది ఎంత తప్పు, ఈవేళ అమృతను అంటాం కూడా అంతే తప్పు.
ఓకే,
ఎలా మీరు అమృతను తప్పు అంటారు? ఇప్పుడు నిన్న నల్గొండ దగ్గర కోర్టుకు రాకపోవటం వెనకమాల కూడా ఇదే ఉద్దేశం. అక్కడికి వస్తే ఇప్పుడు నిన్న శ్రవణ్ భార్య కూతురు ఎంత ఎమోషనల్ అయ్యారో చూశారు. ఇంకెవరో వస్తారు ఇంకెవరో వస్తారు, వెంటనే మన మీడియా మిత్రులు ఉంటారు, అందరూ అడుగుతారు, మాట్లాడతారు, ప్రశ్నలు వేస్తారు. ఆ అమ్మాయి భర్త చనిపోయిన పరిస్థితిలో ఉన్న అమ్మాయిని నా తండ్రే చంపాడు, నా తండ్రి వల్ల ఇది జరిగింది, నా భర్తని పొట్టను పెట్టుకున్నాడు, నా తండ్రికి ఉరిశిక్ష వేసినా తప్పు లేదు అని మాట్లాడిన దానికి నిన్ను కన్నా తండ్రిని ఎలా మాట్లాడతావా అని అని మాట్లాడారు. మరి ఇంకో అమ్మ కన్న బిడ్డను కదా చంపాడు మారుతీరావు, అది ఎట్లా ఒప్పుకుంటాం? ఇట్లా మనము సమాజంలో ఒక ద్వంద్వ నీతి ప్రదర్శిస్తున్నారు ప్రజలు. ఎప్పుడు ఏ సందర్భానికి ఆ సందర్భం అని మాట్లాడేసేయటం. కానీ అల్టిమేట్గా ట్రూత్ అనేది ఒకటి ఉంటుంది కదా. ట్రూత్ ఏంటి? ఇలా కులాంతర వివాహం చేసుకోవడం తప్ప? తప్పు కాదు కదా. చట్టం ప్రకారం వాళ్ళు చేసింది నేరమా?
కాదు
కాదు. చట్టం ప్రకారం నేరం చేసింది ఎవరు? మారుతీరావు. మారుతీరావు అండ్ గ్యాంగ్ చేశారు. చేసినప్పుడు అమృత తప్పు ఎట్లా అవుతుంది?
ఓకే, అంటే ఈ కేసుని డీల్ చేసినటువంటి ఎస్పీ రంగనాథ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం ఇది కుల దుహ దురహంకారంతో చేసినటువంటి హత్య కాదు.
అమృత
నేను మారుతీరావు గారిని అడిగాను, మారుతీరావు గారు మీరు అసలు అంటే మీకు కులం వల్ల మీరు దీనికి అభ్యంతరం చెప్తున్నారా అంటే అలా ఏం కాదు, అతను సెటిల్ అవ్వలేదు. ఇప్పుడు అదే కులంలో ఐఏఎస్ఓ ఐపీఎస్ఓ లేకపోతే ఉన్నతంగా ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి నా కూతురునిచ్చి పెళ్లి చేయడంలో ఎటువంటి అభ్యంతరం లేదన్నట్టుగా ఆయన అంటే మారుతీరావు గారు రంగనాథ్ గారికి చెప్పినట్లుగా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు నిన్న.
అవునండి, కరెక్టే, ఆయనకు అలా అర్థమై ఉండొచ్చు.
ఓకే.
ఈ ఈ కేసు ఛార్జ్షీట్ వేసిన విషయంలో మటుకు రంగనాథ్ గారిని అభినందించకుండా ఉండలేము. నేనేమంటానంటే అబ్బాయి సెటిల్ కాలేదు, నీ వ్యాపారం అతనికి అప్పగించవచ్చుగా, నీ వ్యాపారం అతనికి అప్పగించవచ్చుగా, నీకు ఇంకో కొడుకు కూడా లేడుగా వాటాకు వచ్చేవాడు, నీ కూతురే కదా. నీకు కులం అడ్డు రాకపోతే ఇవన్నీ బోగస్ మాటలు అంటారు వీటిని. నీకు కులమే అడ్డు రాకపోతే గనక నువ్వు ఎందుకు చంపిస్తావు? ఇప్పుడు నీ ఆస్తి నీ కూతురుది వాళ్ళది కాదా? సెటిల్ అవ్వడం అంటే ఏంటి నాకు అర్థం కాలేదు. ఇప్పుడు చాలామంది సెటిల్ అయినారనే కదా పెళ్ళిళ్ళు చేస్తారు, మరి అవన్నీ మూడు రోజులకే మొక్కలే కూర్చుంటున్నాయి కదా. డెస్టినేషన్ డెస్టినేషన్ మ్యారేజెస్ ఏవేవో చేస్తున్నారు కదా, ఐదు రోజులు పెళ్ళిళ్ళు చేస్తున్నారు, మూడో నెలలోనే పుట్టుకుమంటున్నాయి కదా. మరి వాటి సంగతి ఏంటి? మరి సొంత కులంలో చూసి పెళ్లి చేశారు కదా మొన్న వాడికి, మిలిటరీ వాడికి.
పెద్దలు కుదిర్చిన పెళ్ళే కదా, వాడు కైమా కైమా కొట్టాడు కదా, ఇది బాగుంటుందా సొంత కులం వాడు చేస్తే? మరి ఆడికి మిలిటరీ ఉద్యోగం ఉంది, ఎంతో కొంత ఆస్తి ఉండి ఉంటుంది, మరి వాడు సెటిల్ అయినోడేగా. ఏం చేశాడు సెటిల్ అయినోడు? సెటిల్ అయినోడు ఏం చేశాడు చెప్పండి? సెటిల్మెంట్ అంటే ఏంటి అసలు? సెటిల్ అవ్వడం అంటే ఏంటి? ఎవరి దృష్టిలో అయినా భార్యని పోషించగలిగే డబ్బులు ఉండాలి భర్తకి, ఇదే కదా.
అంటే తండ్రి అప్పటి వరకు తన కూతురికి కల్పించినటువంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో అది తన కూతురుని చేసుకున్నటువంటి భర్త కూడా అదే సదుపాయాలను కల్పించగలడా లేదా అనేది కూడా ఆలోచించేదే. అంటే తండ్రి మనసులో
కరెక్టే, నేను కాదనట్లా, నేను కాదన్ను. అయితే నీ కూతురు కష్టపడకూడదు అనుకుంటే ఆ సదుపాయాలు నువ్వు కదిలి నువ్వు కలిగించవచ్చు కదా. అంటే ఇదేమన్నా మనువు చెప్పినట్టు పుట్టు పుట్టిన తర్వాత తండ్రి, పెళ్లి తర్వాత భర్త, వృద్ధాప్యంలో కొడుకు, సంరక్షణలోనే ఒక స్త్రీ బతికుండాలని ఎక్కడన్నా ఉందా? అంటే దానికి మీరు ప్రతీకలుగా మాట్లాడుతున్నారా? ఇవాళ అలానే మాట్లాడితే గనక ఎవరో ఒకరి సంరక్షణలోనే ఉండాలి అంటే సునీత విలియమ్స్ అంతరిక్షంలోకి వాళ్ళ నాన్నో వాళ్ళ భర్తనో తీసుకొని వెళ్ళాలి మరి.